ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఫిబ్రవరి 4న లైన్మెన్ దివస్ నిర్వహించడం ఆనందదాయకమని ఆంధ్రప్రదేశ్ ఎనర్జీ సెక్రటరీ శ్రీ కె విజయానంద్ గారు అన్నారు. అలాగే ఎండనక వాననక అహరహము శ్రమించే లైన్మెన్ల సేవలకు వినియోగదారులందరూ కూడా అభినందనలు తెలపాల్సిన తరుణం ఇది అని ఏపీఈపీడీసీఎల్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ ఇమ్మడి పృథ్వీరాజ్ గారు ఒక సందేశంలో అన్నారు.
ప్రభుత్వం వాళ్ళ యొక్క వెల్ఫేర్ కోసం, సంక్షేమం కోసం కృత నిశ్చయంతో ఉంది. మరొకసారి ఈ లైన్మెన్ దివస్
ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా Rajamahendravaram circle superintending engineer Shri K Tilak Kumar గారు, డిఈ టెక్నికల్ రవికుమార్ గారు, టౌన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీ నక్కపల్లి శామ్యూల్ గారి ఆధ్వర్యంలో లైన్మెన్ దివస్ ఘనంగా జరిగింది.
మన ఈపీడీసీఎల్ సిఎండి గారు.
వినియోగదారులందరికీ నమస్కారం. వ్యవసాయానికి, పరిశ్రమలకి, వాణిజ్య సంస్థలకి, గృహ వినియోగదారులకి మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా APEPDCL నిరంతరం కృషి చేస్తూ 24/7 విద్యుత్ని అందిస్తుంది. ఇందులో భాగంగా వినియోగదారులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ లైన్మెన్లు విద్యుత్ సంబంధిత సమస్యలను పరిష్కరిస్తున్నారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా మండుటెండల్లోనూ, వరదల్లోనూ, వానల్లోనూ, తుఫాను వంటి ప్రకృతి వైపరీత్యాల సమయంలోనూ తమ సేవలను ఎల్లప్పుడూ అందిస్తున్నారు. వాళ్ళు అంకిత భావంతో పనిచేస్తూ మనందరికీ విద్యుత్ వెలుగులు అందిస్తున్న లైన్మెన్లకు మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. కేంద్ర ప్రభుత్వం మార్చి 4వ తేదీన thank you linemen పేరిట నిర్వహిస్తున్న ఈ లైన్మెన్ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం.
టైంలో ఫోన్లు చేస్తారు. అంత ఎంత డిస్టర్బెన్స్. సో నేను చాలా మంచి లైన్ మ్యాన్ చూశానండి. అంటే లైన్
చేసుకోవడానికి, వాళ్ళ యొక్క ఐడియాస్ని మనం షేర్ చేసుకోవడానికి ఇది ఒక మార్గంగా నేను అందరికి నమస్కారాలు తెలియజేస్తాను.
ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం అందరం కూడా మన పెద్దలు చెప్పారు. సార్ చెప్పిన లైవ్లో ఉండగా
కరెంట్ రాకుండా కూడా పోలెక్కి సప్లై పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి నాకు, నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్. అలాగే స్కిప్ అయ్యాను నేను లక్కీ కాకినాడలో. అంటే ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
అవర్స్ కూడా వర్క్ చేస్తుంటారు. అండ్ ఇటువంటి వారి వర్క్ చేసే విధానంలో లైన్మెన్స్ చాలా నిజంగా చాలా మంచిగా వారు కూడా సహజంగా
లైన్మెన్లు సంస్థ పురోభివృద్ధికి, వినియోగదారుల ఇళ్లలో నిరంతర వెలుగులు పంచడానికి, కళ్లల్లో ఆనందానికి మూలస్తంభాలని పలువురు వక్తలు కొనియాడారు.
నిర్ణయించడం జరుగుతుందండి. అందరూ చేస్తారు కూడా అని నేను అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఉన్న పరిస్థితి.
మన టౌన్ డివిజన్లో ఉన్న
ప్రమాదాల అంచున నిత్యం శ్రమించే లైన్మెన్లు భద్రతా చర్యలు పాటించాలని పలువురు పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా arts college section linemen Vasamsetti వీరబ్రహ్మాన్ని మరియు ధవళేశ్వరం లైన్మెన్ సిహెచ్ వెంకన్నధర్ను ఎస్సీ తిలక్ కుమార్ గారు, డిఈ టెక్నికల్ ఎం రవికుమార్ గారు, టౌన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నక్కపల్లి శామ్యూల్ గారు ఘనంగా సత్కరించి ఉత్తమ సేవా పురస్కారాలను అందజేశారు.
Kumar గారు, అలాగే డిఈ technical సార్ రవి గారికి, అలాగే మన టౌన్ గారికి, ఆల్ ఏఈస్, జేఈస్, ఏఓఎస్.
అకౌంట్ సిబ్బందికి, O&M సిబ్బందికి అందరికీ పేరు పేరున నమస్కారం. లైన్ మ్యాన్ దివస్ శుభాకాంక్షలు. ఈ లైన్ మ్యాన్ దివస్ ప్రోగ్రామ్ ఉద్దేశించి మన గౌరవనీయులు సీజీఎం ఓఎన్సీఎస్ మేడం గారు ఒక మెసేజ్ కమ్యూనికేట్ చేసి అది ఒకసారి చదివి వినిపిస్తాం అందరికీ. విశాఖపట్నం.
ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం పెట్టిన లైన్మెన్ దివస్, దివస్ అంటే రోజు హిందీలో, లైన్మెన్ డే సందర్భంగా ఇక్కడ ఉన్న మనందరికీ మనకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. భద్రతతో బాధ్యతతో కూడిన జాబ్ అది లైన్మెన్ అంటే. నేను చిన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు మా ఇంటి ముందు ఫ్యూజ్ ఆఫ్ కాల్ చేస్తే నేను బయటకు వచ్చి చూస్తూ ఉండేవాడిని, ఎలా ఎక్కుతున్నారు చూసి లోపల క్షణంలో పైకి ఎక్కేస్తారు, వండర్ఫుల్ పని చేస్తారు, మళ్ళీ చక్కగా దిగిపోతారు. నాకు ఎంతో ఇష్టం అనమాట. నాకు చాలా ఇష్టమైన ఒక వ్యూ పాయింట్ ఏదైనా ఉందంటే మన స్టాఫ్ పోలెక్కి పని చేసి దిగడం, అది ఒక హీరో లాంటి వారు. అది దాన్ని అత్యంత సేఫ్టీగా చేసుకోవాలి. అత్యంత సేఫ్టీగా చేయాలంటే హెల్మెట్ ఉండాలి, సేఫ్టీ బెల్ట్ ఉండాలి, తర్వాత ఇండక్షన్ టెస్ట్లు మస్ట్గా ఉండాలి. ఇప్పుడు కొత్త టెక్నాలజీ, హెల్మెట్ ఉంటే ఏది జరిగినా అది head injury most dangerous injury కాబట్టి హెల్మెట్ మనల్ని కాపాడుతుంది. ఇండక్షన్ టెస్ట్ దూరంగా ఉండగానే సప్లై చెప్పేస్తుంది. అంతకన్నా మనకి ఇంకేం కావాలి? పెట్టుకోండి. దయించి ఎవరి మీద కోపించకండి. ఏ ఇచ్చారా, ఏడీ ఇచ్చారా, ఎందుకు చెప్పారు, ఎస్సీ ఇచ్చారా, ఇచ్చినా ఇంతకుముందు ఇచ్చాం ఇండక్షన్ టెస్టర్స్, ఇప్పుడు ఎంతమంది జేబులో ఉంది మేము ఇచ్చింది? ఉంటే చేతులు ఎత్తండి. మేమిచ్చింది సామీల్ గారి టౌన్లో ఏడీగా ఉండగా ఇదే ఆఫీస్లో ఇక్కడ ఇచ్చాం. ఉండవు. లాస్ట్ టైం మీరు కొనుక్కున్న 10,000 పెట్టి కొనుక్కున్న సెల్ ఫోన్ ఎక్కడ ఉంది ఇప్పుడు?
ఉండదు, పోతాయి. అవి కన్జ్యూమబుల్స్ అంటారు వాటిని, పోతాయి. పోయినప్పుడు మళ్ళీ కొనుక్కోండి, ఏ నష్టం ఏంటి, పెద్ద కష్టం ఏంటి, మన ప్రాణం కన్నా ఎక్కువేం కాదు. ఈ డిపార్ట్మెంట్ ఇచ్చినప్పుడు తీసుకోండి, లేనప్పుడు కొనుక్కోండి. చిన్న పెద్ద కాస్ట్ కాదు. మీరు ఆ జొమాటోలో ఆర్డర్ చేసిన బిర్యానీ అంత కాస్ట్ కాదు. జొమాటోలో బిర్యానీ ఆర్డర్ చేస్తున్నాం, ఇండక్షన్ టెస్ట్ కూడా ఆర్డర్ చేయండి. ఓకే, సో అది ఎవరి కోసం? మీకోసమే, మీతో పాటు మా కోసం. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా జరిగిందంటే అది అందరికీ బాధే. లక్ష్మి బాధపడుతున్నప్పుడు మాకు కూడా బాధ కలిగింది. ఎందుకంటే అప్పుడు తను చిన్న అమ్మాయి, స్కూల్లో టాప్ ర్యాంకర్. నేను ఎక్స్పెక్ట్ చేసేవాడిని వెంకటేశ్వర గారు అమ్మాయి ఇంజనీర్ అవుతుంది, డిపార్ట్మెంట్లో ఏఈ అవుతుంది. అనుకోకుండా మళ్ళీ అకౌంట్స్ స్టాఫ్ కింద రావాల్సి వచ్చింది. మామూలుగా తన కెరీర్ అలాంటిది కాదు. అంటే కుటుంబంలో సిచ్యువేషన్స్ మారిపోతాయి ఏదైనా జరిగిందంటే. అలా అయినప్పటికీ మన మధ్యలో ఉంది, కుటుంబంలో, మన కుటుంబంలో ఉంది తను. మేము ఇంజనీర్స్ కూడా వర్క్ లైన్మెన్ దగ్గర నేర్చుకున్నాం. నేను ఫస్ట్ టైము ఆపరేషన్ నాకు ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ వెంకట్రావు గారిని, మా లైన్మెన్ గారైనా, రండి సార్ అగ్రికల్చర్ సర్వీసు మనం వర్క్ ఇవ్వాలి కదా, మీరు పోల్ పిట్ మార్కింగ్ మీరు ఇప్పించేస్తే మేము పోల్స్ ఎత్తేస్తాము అన్నాడు. నేను పోల్ పిట్ మార్కింగ్ ఇవ్వడం ఏంటి, నువ్వు ఎత్తడం ఏంటి అనుకున్నా. తీసుకెళ్ళిన తర్వాత నిజంగా నాకు ఇవ్వడం తెలియదు, మార్కింగ్ చేయడం తెలియదు. అక్కడ నేను నిలబడ్డాను, ఆయన చెప్పేస్తున్నాడు, ఎస్సీ గారు వచ్చారు, అందరు కర్రలు పట్టుకోండి, ఫ్లాగ్ పట్టుకోండి, లైన్లో ఉంటారు. ఇప్పుడు ఎస్సీ గారు ఫస్ట్ కర్రని చూస్తారు, అన్ని కర్రలు లైన్లో ఉన్నాయో చూస్తారు అని చెప్పి అన్ని చేయాల్సిన పనులన్నీ ఆయన చెప్పేస్తారు. నేను నేర్చుకున్నాను. అంటే నాకు నేర్పుతున్నాడు ఆయన, వాళ్ళకి చెప్పడం కాదు. నిజంగా అప్పుడు నేర్చుకున్న తర్వాత అదే పోల్పిట్ మార్కింగ్ రాజమండ్రిలో ఇక్కడ గోదావరి దగ్గర నుండి, అంటే మన రివర్ వ్యూ సబ్స్టేషన్ నుండి సెంట్రల్ వెజిటబుల్ మార్కెట్ సబ్స్టేషన్ వరకు 33 kV పోల్కి ఆ ఎక్స్పీరియన్స్తోనే నేను ఇక్కడ పోల్ పిట్ మార్కింగ్ ప్రతి పోల్కి నేను ఇచ్చాను మార్కింగ్. మాకు నేను 2000లో రాజమండ్రిలో జాయిన్ అయినాను. జాయిన్ అయినప్పుడు జనరల్గా మా ఇంజనీర్స్కి పని పాట లేకపోతే పక్క ఇంజనీర్స్ని కామెంట్ చేసుకుంటాం. అలాగే నేను జాయిన్ అయిన తర్వాత ఒక ఇంజనీర్ని కామెంట్ చేస్తున్నారు, ఆయన ఎత్తిన పోలు చూడండి సార్ ఇలా వంగిపోయి ఉన్నాయి, రేపు పొద్దున్న నేను ఎత్తిన పోలు కూడా వంగిపోవచ్చు, రీకట్టుకెళ్ళండి సార్ అన్నాడు.
కత్తి ఉందా అన్నాను. సంచి నుంచి కత్తి తీసుకురా చూపించాడు. అంటే అతనికి తాగినప్పుడు కూడా మా ఏఈ గారు వచ్చేస్తారు ఎప్పటికప్పుడు, ఆయన అడిగే క్వశ్చన్ కత్తే, ఆ కత్తి పెట్టుకుని వెళ్ళాలని చెప్పి తాగడికి వెళ్ళారు. సో పాపం అతని ప్రాబ్లమ్స్, అతని weakness, whatever it may be, ఆ కాన్షియస్నెస్, ఆ స్పాంటేనియస్గా అతను చెప్పిన సమాధానం ఇప్పుడు కూడా నాకు నవ్వు వస్తూ ఉంటుంది. సో అందరికీ హ్యాపీ లైన్ అండి.
గౌరవనీయులు మన సూపరింటెండింగ్ ఇంజనీర్ గారు, అలాగే డి టెక్నికల్ రవికుమార్ గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శామ్యూల్ గారి, ఈ ముగ్గురు త్రయం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీరి చేతుల మీదుగా సత్కారం పొందారు బ్రహ్మం గారు. అలాగే ధవళేశ్వరం సెక్షను ఓకే పుష్పమాలతో వారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఒకటి కట్ చేయండి. అలాగే ధవళేశ్వరం ఏఈ గారు, సార్ D5 AE గారు, ధవళేశ్వరం ఏఈ గారు కూడా ఒకసారి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయండి సార్, ప్లీజ్ ప్లీజ్ రండి సార్. వెంకన్న దొర గారికి సత్కారం జరుగుతుంది మన ఉన్నతాధికారుల ద్వారా. అలాగే శామ్యూల్ గారి చేతుల మీదుగా వారి కిరీట ధారణ, అలాగే ప్రశంసా పత్రాన్ని గౌరవ సూపరింటెండింగ్ ఇంజనీర్ గారు అందిస్తున్నారు ఈ కార్యక్రమంలో.
ఏ గారు ఇలా కూర్చోండి, ఇలా కూర్చోండి. అట్లా ఐదుగురు కవర్ అయ్యారు మొత్తం.
టౌన్ 1 ఏడీ గారికి, టౌన్ 2 ఏడీ గారికి, మా పాత కొంతమూరు ఏఈ గారికి అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా ఈరోజు లైన్ మ్యాన్ దివస్ అనేది ఒకటి పెట్టి మమ్మల్ని ఈ విధంగా సత్కరించడం మా లైన్ మ్యాన్లందరికీ సత్కారం సార్. ఇది మా ఒక్కరికే కాదు సార్, మా లైన్ మ్యాన్లందరికీ సత్కారం. మా ఏఈ గారు అటువంటి మార్గదర్శనంలో మేము ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పొద్దున్నే ఏ విధంగా అయితే ఇంటి నుంచి బయలుదేరి వచ్చామో సాయంత్రం అదే విధంగా ఇంటికి వెళ్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను సార్. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఇది గారికి, అలాగే మన ఏఈ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన నాతోటి కార్మిక సోదర సోదరి మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మళ్ళీ వాట్సాప్ పెట్టి మళ్ళీ పంపిస్తాను.
ఈ యొక్క లైన్మెన్ దివస్ అవకాశాన్ని జాతీయ అవకాశం ఇది చెప్పడం కూడా మనకు
Thank you.
చాలా thanks sir. ఇది యొక్క అవార్డు రావడం కూడా చాలా వండర్ఫుల్, నా లైఫ్లో మర్చిపోలే విషయం ఇది. ఈ యొక్క మమ్మల్ని కూడా లైన్మెన్ కూడా ఈ విధంగా గుర్తించినందుకు చాలా thanks sir. అలాగే నా తోడి మా కార్మిక సోదరులందరూ కూడా ఈ యొక్క గుర్తింపు రావాలని, అలాగే నేను చేస్తున్న కార్యక్రమం అలాగే అందరూ కూడా, నేనే కాదు సార్, అందరూ నా సెక్షన్లో పనిచేసిన లైన్మెన్లు అందరూ కూడా అలాగే కష్టపడి పనిచేస్తారండి. అందరూ ఒక టీం వర్క్గా పనిచేస్తారు. రేపు ప్రతిరోజు ఉదయం మా ఏగారు చెప్తున్న విషయం కూడా ఒక టీం వర్క్ మనం అందరం చేసుకుంటే కష్టపడితే తర్వాత ఫలితం వస్తుందని ఆయన ప్రతిసారి చెప్తుంటారు. ఒక టీం వర్క్, ఒక ఫ్యామిలీ వర్క్ మనం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మన డివిజన్లో మన మంచి పేరు, మన సెక్షన్ కూడా మంచి పేరు వస్తుందని కూడా చెప్పారు. అలాగే ఇదే విధంగా ఇది నాకు మా ఏ విషయంలో నాకు వచ్చిన అవార్డు విషయంలో మూడో అవార్డుగా, జాతీయ అవార్డుగా రావడం కూడా నాకు చాలా ఆనందకరం ఉంది సార్. అలాగే ఈ యొక్క సమయం ఇచ్చిన మా ఈ యొక్క ఈ విధులు నిర్వహిస్తున్నాం. అలాగే నేను సేఫ్టీ కూడా చేసుకుంటూ ముందు ముందుకి మా అంకిత భావంతో చేస్తూ ఈ యొక్క అవార్డు ఇచ్చి ఇంకా నాకు కృషి పట్టుదలతో చేయాలని అంకిత భావం కల్పిస్తున్నారు. ఇంకా నేను డిపార్ట్మెంట్ కూడా ఇంకా ఎంతో రుణపడిపోయి ఉంటాను. మా సంస్థలు కూడా ఇంకా నేను ఈ యొక్క సేవలు ఇంకా ముందు ముందుకి కొనసాగించు, ముందుగా సేఫ్టీ చేసుకుంటూ నా వృత్తి ధర్మం, నా ఉద్యోగ బాధ్యత భద్రత పాటిస్తూ నేను మా డిపార్ట్మెంట్లో ఎన్నో సేవలు ఇంకా నాకు ఆ దేవుడు ఆరోగ్యం, నేను రిటైర్మెంట్ అయ్యే వరకు ఆరోగ్యం ఇచ్చాను, కానీ ఇంకా నేను కష్టపడి పనిచేస్తానని మీకు ఈ అవకాశం ఇస్తున్నాను.
కార్యక్రమంలో టౌన్ 1 deputy executive engineer Shri Malyadri గారు, టౌన్ 2 deputy executive engineer Srinivas గారు, సెక్షన్ ఏఈలు, సబ్ ఇంజనీర్లు, O&M స్టాఫ్ మరియు జేఏఓలు, ఫోర్మెన్ నుంచి జేఎల్ఎం దాకా డివిజన్ ఆఫీస్, సర్కిల్ ఆఫీస్ మరియు టౌన్ ఈఆర్ఓ స్టాఫ్ అందరూ కూడా విద్యుత్ సిబ్బందితో పాటు పెద్ద
ప్రజలందరికీ కూడా నమస్కారం.
సతీదేవిని సెలెక్ట్ చేశారు.
ఎత్తున పాల్గొనడం జరిగింది.
వాళ్ళిద్దరు కూడా పోల్ ఎక్కుతారా లేదా కూడా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకుని మరీ సెలెక్ట్ చేసి వారిని ఈ రకంగా సత్కరించేందుకు మా స్టాఫ్ అందరి తరఫున డిఈ గారికి ధన్యవాదాలు. Thank you, thank you very much sir. మేము ఎస్ఐ గారు వచ్చిన.
ప్రతి సెక్షన్లో ఒక టార్చ్ బేరర్ అంటూ ఉంటారు అన్నమాట. వాళ్ళు ఇబ్బంది పెడతా ఉంటారు. సో తినేమో కలెక్టర్ ఆఫీస్ చూసుకుంటూ ఉంటాడు. మాకు ఎప్పుడు కూడా కలెక్టర్ ఆఫీస్ నుంచి పని ఒక ఫోన్ కానీ ట్రబుల్ కానీ రాదు. తినేమో కలెక్టర్ గారు బంగ్లా చూసుకుంటాడు. అది బంగ్లా చూసుకుంటాడు. At the same time distribution కూడా ఒక కంప్లైంట్ కూడా రాదు. ఇద్దరు కూడా చాలా హంబుల్గా ఉంటారు. ఇద్దరు కూడా పోల్ ఎక్కువ, మేము ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కూడా పోల్ ఎక్కుతున్నారా లేదా, వీళ్ళు చాలా హంబుల్ బ్యాక్గ్రౌండ్. ఇదే కాదు, కన్జ్యూమర్స్ కూడా మంచి విట్నెస్లు ఇచ్చారన్నమాట, మంచి సాక్ష్యాలు ఇచ్చారు వీళ్ళ గురించి. వీళ్ళు మంచి బాగా చేస్తారు సార్ వీళ్ళు ఇది అని వీళ్ళు చాలా మంచి టెస్ట్ మనీ ఉంది. సో వీరిద్దరిని సెలెక్ట్ చేయడం అది అంటే ఈ ట్రిప్లో అదే ఈ.